ఉపాధ్యాయుల బదిలీలతో ఏజెన్సీ విద్యా వ్యవస్థ కుంటుపడుతుంది. అసలే అంతంత మాత్రంగా ఉండే ఇక్కడ విద్యారంగం ఇప్పుడు బదిలీలతో చతికిలబడింది. బదిలీ అయిన ఉపాధ్యాయుని స్థానంలో కొత్తవారు ఎవరూ రాకపోవడంతో ఆందోళన చెందుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలు చదువుతున్న పాఠశాల నుంచి టీసీలు తీసుకుని గురుకుల పాఠశాలకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. పట్టించుకోవాల్సిన అధికార యంత్రాంగం చోద్యం చూస్తుండటంతో ప్రభుత్వ పాఠశాలపై ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కోర్నపల్లి పాఠశాల ఉపాధ్యాయుల కొరతపై hmtv special story.
Bhadradri Kothagudem Charla మండలంలో ఏజెన్సీ ప్రాంతమైన కుర్నపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు 106 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. పాఠశాలలో కేవలం 7 ఉపాధ్యాయులు మాత్రమే విద్యాబుద్ధులు నేర్పేవారు. అయితే గత ఏడాది ఒక ఉపాధ్యాయుణ్ణి డిప్యూటేషన్పై పంపగా ఒక పోస్టు ఖాళీగా ఉంది. మిగిలిన ఉపాధ్యాయులతోనే పాఠశాల నడిచింది. గత ఏడాది సెకండరీ గ్రేడ్ టీచర్లకు జరిగిన బదిలీలతో ఇద్దరు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇక ముగ్గురితోనే కాలం గడిచింది. ఇటీవల జరిగిన బదిలీలలో ముగ్గురితో పాటు డిప్యూటేషన్పై వెళ్లిన ఉపాధ్యాయుడికి కూడా బదిలీ అయింది. మారుమూల అటవీ ప్రాంత పాఠశాల కావడంతో ఇక్కడికి వచ్చేందుకు ఎవరూ మొగ్గు చూపకపోవడంతో విద్యార్థులకు విద్యాబోధన అందని ద్రాక్షలా మారింది.
పిల్లలు సాధారణంగా 106 ఉన్నారు. 106లో టీచర్ సరిగా లేకపోవడం వలన వేరే టీసీ తీసుకొని వేరే స్కూల్లో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నారు. ప్రజెంట్గా అయితే టీచర్స్ కొరత ఇక్కడ ఉంది. కొత్త టీచర్లను నియమించాలని అధికారులను కోరుతున్నాము.
కేవలం ఒక్క ప్రధానోపాధ్యాయుడు మాత్రమే ప్రమోషన్ కోసం కుర్నపల్లి పాఠశాలకు రాగా ఉన్న ఉపాధ్యాయులకు బదిలీ కావడంతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. అసలే అంతంత మాత్రంగా ఉన్న చదువులు ఉపాధ్యాయుల బదిలీలతో కుంటుపడుతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్కరుగా టీసీలు తీసుకుని వేరే పాఠశాలలు, గురుకులాలలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు 21 మంది విద్యార్థులు టీసీ తీసుకుని వెళ్లిపోయారు.
మా పాఠశాలలో చాలామంది పిల్లలు ఇక్కడి నుంచి టీసీలు తీసుకొని వేరే స్కూల్లో జాయిన్ అవుతున్నారండి. అయితే ఇక్కడ ఈ స్కూలు ఉపాధ్యాయులు లేనందువల్ల పిల్లలకి సరిగ్గా చదువు చెప్పట్లేదని తల్లిదండ్రులు ఆలోచించి వేరే స్కూల్లో జాయిన్ చేస్తున్నారండి. అలాగే గవర్నమెంటు ఈ ఆలోచించి ఈ స్కూల్కి ఉపాధ్యాయులు నియమించాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా బడికి స్కూల్కు అందరూ రావాలని మేము ఆశిస్తున్నాం. అలాగే పిల్లలందరికీ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు మంచిగా చదువు చెప్పాలని మేము కోరుకుంటున్నామండి.
మరోవైపు స్థానికంగా ఉండే పిల్లలు చదవడం లేదని భావించి బయటి ప్రాంతాల్లో చేర్చేందుకు కొంతమంది తల్లిదండ్రులు టీసీ తీసుకుని వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. పాఠశాల ఊరిలో ఉండటంతో తమ పిల్లలు చదవడం లేదని హాస్టల్స్లో ఉంచి చదివించాలని తల్లిదండ్రులు భావిస్తున్నారని, అందుకే టీసీలు తీసుకువెళ్తున్నారని ప్రధానోపాధ్యాయులు అంటున్నారు.
మళ్ళా టీసీల కోసం రోజుకొకరు చొప్పున రావడం జరుగుతూ ఉంది. ఏమిటి కారణం అని వాళ్ళని విచారించగా వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే, ఇక్కడ విద్యార్థులు రెగ్యులర్గా స్కూల్కు ఎగ్గొడుతున్నారు, రోజు రావట్లేదు బడికి, అక్కడ ఉంటే వాళ్ళు రెగ్యులర్గా హాస్టల్లో ఉంటారని కారణం చెప్పడం జరిగింది. అప్పటికీ కూడా మేము వాళ్ళని మోటివేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉంచండి, రేపు సెప్టెంబర్లో డిఎస్సిలో కొత్త ఉపాధ్యాయుల నియామకం జరుగుతుంది, ఆ నియామకంలో ఉపాధ్యాయులు రావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు చెప్పిన ఇంకో కారణం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 6, 7 తరగతుల విద్యార్థుల యొక్క అక్కలు అన్నలు కూడా హాస్టల్లో ఉన్నారు. వాళ్ళతో పాటు కూడా వీళ్ళు అక్కడ హాస్టల్లో ఉండడం అంటే బాగుంటుందని చెప్పి వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేసి వాళ్ళు వచ్చి ఎంత చెప్పినా వినకుండా ఒక 20 మంది విద్యార్థుల యొక్క టీసీలు తీసుకువెళ్ళడం.
ఇదిలా ఉంటే ఉపాధ్యాయులు సరిగా పాఠశాలకు రారని, వచ్చినా సరిగా చదువు చెప్పడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వేరే పాఠశాలల్లో చేర్పిస్తున్నట్లు చెబుతున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు కలగజేసుకుని పాఠశాలలకు నూతన ఉపాధ్యాయులు వచ్చేలా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.